స్వామి, నేను సేవకుడిగా ఉండాలని వచ్చాను. తమరు నాకు మిత్రస్థానం ఇచ్చారు. నేనందుకు పాత్రుడను కాను.
అది తమ వినమ్రత, అదే తమ గొప్పదనం కూడా లంకేశ.
లంకేశుడా? ప్రభు, లంకేశుడిప్పుడు మహారాజు రావణుడు. తమరు శరణార్థిని ఆ పేరుతో ఎలా పిలవగలరు?
రావణుడు కేవలము కొద్ది దినముల వరకే లంకేశుడుగా ఉంటాడు. వాని పాపకర్మములు వాని సర్వశక్తులను క్షీణింపజేసి వానిని మృత్యువుకు అతి సమీపమునకు తీసుకువచ్చినవి. ఆ తరువాత లంకారాజ్య సింహాసనమును తమరే అలంకరించవలసి ఉంది. మిత్రమా, తమరు శరణు కోరి మమ్ము ఆశ్రయించారు. మేము తమను లంకేశుడన్నాము. మా బాణము వలనే మా మాట కూడా అమోఘమైనది. అందువల్ల అది అసత్యము కానేరదు. రావణుడు తమ మకుటమును కాలితో తన్ని దూరముగా విసిరివేసినాడు. అందులకు బదులుగా మేము తమకు రాజమకుటమును ప్రసాదిస్తాము. మహారాజా సుగ్రీవ, తమరు పవిత్ర సముద్ర జలమును తెప్పించండి. సాగరము సమస్త తీర్థముల జల సమ్మేళనము. మన సైన్య సమక్షమున ఆ పవిత్ర జలముతో భావి లంకేశ్వరులైన విభీషణులకు పట్టాభిషేకము గావిస్తాము. మిత్రమా, ఇది నీ వాంఛ కాదని నాకు తెలుసు. కాని నా శరణు కోరి వచ్చినందుకు, నా దర్శనము కలిగినందుకు కలుగు ఫలము అమోఘము. అందులకే మేము పవిత్ర సాగర జలముతో, సమస్త నదులతో, సమస్త తీర్థముల సమ్మిళితమైన ఈ జలముతో నీకు అభిషేకము గావిస్తున్నాము. లంకాధీశ మహారాజా విభీషణ, లంకా సామ్రాజ్యమునకు తమ వల్ల శుభమగుగాక. విభీషణ మహారాజుకి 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 విభీషణ మహారాజుకి.
ఏమంటివి? విభీషణుని రాజ్యాభిషిక్తుని చేసినాడా? శార్దూల, నీవు నీ కనులారా చూచినావా?
చూచిన మహారాజా, వానర్రాజు సుగ్రీవుడు, యువరాజు అంగదుడు, ఇతర సేనానాయకుల సమక్షమున రాముడు సముద్ర జలములతో వారికి అభిషేకము చేసినాడు. పిదప వారిని లంకాధిపతిగా కీర్తిస్తూ రాజతిలకము దిద్దినారు.
ఒక భిక్షుకుడు ఇంకొక భిక్షుకుడితో అన్నాడట, మేము ఈ ప్రపంచంలోని అతి గొప్పదైన రాజ్యాన్ని దానం చేస్తామని. ఆ రెండో భిక్షుకుడు మొదటివానితో అన్నాడట, నేను నిన్ను ముల్లోకములకు భగవంతుణ్ణి చేస్తాను అని. భళా రామా భళా! ఒక మాయావిని కూడా తన మాయాజాలంలో పడవేసినాడు. మెచ్చుకొనుచున్నాను నీ చతురతను. సుగ్రీవుని కూడా ఇదే విధముగా భ్రమలో పడవేసినాడు. మాకా మూర్ఖ వానరుని తలచుకొనిన నవ్వు వచ్చుచున్నది. కిష్కింధలోని వైభవ విలాసములను విడిచిపెట్టి ఆ వనవాసుల వెంటపడి వ్యర్థముగా తిరుగుతున్నాడు.
తమరు లెస్స పలికినారు రాజా. రాముడు మహాచతురుడు. అతను విభీషణునికి రాజతిలకము దిద్ది లంకలో చీలిక తెచ్చుటకై యుక్తి పన్నినాడు. లంకలో ఎవరైతే తమతో ఏకీభవించరో వారు నేడు విభీషణునికి అనుకూలుగా మారే విషయం గురించి ఆలోచిస్తారు. రాముడు అతని మనసులో ఒక ఆశను చిగురింపజేశాడు. ఏ విధముగా సుగ్రీవుని రాజును చేశాడో అదే విధముగా ఒకనాడు విభీషణును కూడా లంకకు రాజును చేస్తాడు. రాముడు ఒకే యోచనతో తమ శత్రువుల మనసులో ఆశను, తమ అనుయాయుల మనస్సులో అనుమానపు బీజములను నాటినాడు. ఈ విషయంపై తీవ్రముగా ఆలోచించవలను మహారాజా.
తమరు వచించునది సత్యమే అయినచో ఇక మా కర్తవ్యమేమిటి?
నా అభిప్రాయంలో శత్రువులపై నేడే దాడి జరపవలెను. అవును మహారాజా, ఇప్పుడు వారు సముద్రమును దాటు ఉపాయము గురించే ఆలోచిస్తూ ఉంటారు. తమపై దాడి జరుగుతుందని ఏమాత్రమూ ఊహించలేరు. శత్రువులు ముందంజ వేయడానికి ముందే వారిని అక్కడికక్కడే మట్టు పెట్టాలి.
యువరాజా, క్షమించండి, ఇది అన్నిటికంటే పెద్ద తప్పు కావచ్చు. మన సైన్యానికి లంకలో ఉన్న బలము శక్తి వేరొక ప్రదేశమునకు వెళ్ళినప్పుడు ఎన్నడూ ఉండవు. తమ శక్తిని నేను సందేహించుటలేదు. మన స్థానములో మనకున్న రక్షణ శత్రుస్థానంలో ఎన్నటికీ ఉండదు.
అవును ఇంద్రజిత్, సైనిక శక్తిని ప్రయోగించడం ప్రస్తుతం ఉచితము కాదు. మనము కుటిల నీతితో కార్యము సాధించవాలి.
ఆ నరవానరుల మధ్య గల మైత్రిబంధాన్ని ఏదో విధముగా త్రుంచి వారిలో చీలిక ఏర్పరిచి ఆ సుగ్రీవునితో సంధి చేసుకుని వానిని మనలో కలుపుకొనినచో?
దీని ఆంతర్యమేమనినా తమరు రాముని చతురతను మరల అతనిపైనే ప్రయోగించుట.
భళా! అప్పుడు ఆ రామలక్ష్మణ విభీషణులు ముగ్గురు భిక్షుకుల వలె ఒక ఆశాహీన జీవనమును సాగిస్తూ ఈ ప్రపంచమును సంచరిస్తూ ఉంటారు. <laughs> సుఖ
మహారాజా.
సుఖ, నీవు మా గుప్తచరుల విభాగంలో ప్రథముడవు, అందరికంటే చాతుర్యం గలవాడవు. నీవు అసుర విద్యలలో ప్రవీణుడవు. నీ ఇచ్ఛానుసారం రూపమును మార్చుకోగలవు. అందులకై ఈ కార్యమును మేము నీకప్పగిస్తున్నాము. సుగ్రీవుని వద్ద ఏ బలహీనత ఉన్నదో ముఖ్యముగా మనము అది తెలుసుకొనవలెను. స్త్రీ, ధనము, రాజ్యము, వైభవము, ప్రశంస, యశస్సు. ఆ వానరుని మనసులో ఏ బలహీనత ఉన్నదో ఆ బలహీనతను గుర్తెరిగి వానిని మనలో కలుపుకునే కార్యము నీవు అత్యంత చాతుర్యంతో చేయవలే.
ఆజ్ఞ మహారాజా.
రాక్షస జాతికి చెందిన వారంతా ఆకాశ మార్గమున రాగలరని మీకు తెలుసా?
అవును, వారు రాగలరు. వారికి ఆ శక్తి సహజమైనది.
అదేదో గుప్త విద్యని నేను విన్నాను.
కాదు కాదు, వారు మాయావులు. ఇటువంటి ఎన్నో రకములైన అసుర విద్యలు వారికి తెలుసు. గాలిలో ఎగురుట, ఇష్టానుసారము రూపం మార్చుకున్నటువంటివి.
అటువంటి మాయావులతో మనం ఎలా యుద్ధం చేయగలం? ఎలా చేయగలం?
అవశ్యం చేయగలం. ఎందుకంటే సత్యం మన పక్షమునున్నది. శ్రీరామచంద్రులు ఏమన్నారో తెలుసా? సత్యము ధర్మము పట్ల స్థిరచిత్తము కలవారికే ఈశ్వరుడు సహాయం చేస్తాడని. సత్యము అన్నిటినీ మించిన శక్తి, అది మన వద్దనున్నది. కనుక మనము యుద్ధమును చేయగలము, విజయమును సాధించగలము.
సముద్రమును దాటితేనే విజయం లభిస్తుంది.
అగ్రజ, అందరి మనసుల్లోనూ ఒకే ప్రశ్న ఉత్పన్నమవుతున్నది. మన ఎంత పెద్ద అపార సేనావాహిని సముద్రపు టావలి తీరానికి ఎలా చేరుకోగలదని? కాని అగ్రజ, అందరికీ సంపూర్ణ విశ్వాసమున్నది. తమరికేదీ అసాధ్యం కాదని, తమరి శక్తి ముందు ఏదీ నిలువలేదని, తమరు తలచినచో సముద్రమునే హరింపజేయగలరని.
<laughs> అవశ్యం చెయ్యగలను.
కాని లక్ష్మణ, నా ఉద్దేశ్యం అనవసరమైన బలప్రయోగానికి బదులుగా మరో సాధనం దొరికితే మంచిదని.
ప్రభు, నా మదిలో ఒక యోచన వచ్చినది.
చెప్పు.
మనం విభీషణుడిని ఏదైనా ఉపాయం అడుగుదాం. ఎందుకంటే రాక్షసుల వద్ద చాలా గుప్త విద్యలుంటాయి. కనుక అతడు మనం లంకకు చేరుకోవడానికి ఏదైనా మార్గం సూచించవచ్చు.
అవును, నేను నీతో ఏకీభవిస్తున్నాను. రేపు మనం అతడితో ఈ విషయమే మాట్లాడదాం.
శుకుడు,
మిత్రమా, ఇక నీవు వెళ్ళి విశ్రాంతి తీసుకో. బాగా పొద్దుపోయింది.
తమ ఆజ్ఞ ప్రభు.
లక్ష్మణ, నీవు కూడా విశ్రమించు.
కిష్కింధాపతి మహారాజు సుగ్రీవునకు జయము.
ఎవరు నువ్వు?
నా పేరు సుఖుడు. నన్ను లంకేశ్వరుడు మహారాజు రావణుడు ఒక ప్రత్యేక సందేశముతో పంపినాడు.
నీ వాస్తవ రూపంలో కనిపించు.
ఈ దాసుని ప్రణామములు స్వీకరించండి మహారాజా.
సుఖ, ఆసీనుడు కమ్ము.
ధన్యవాదములు.
చెప్పు, ఏమా సందేశము?
మా ప్రభువు లంకాధిపతి రావణుడు తమకు ప్రశంసలు పంపారు. వారు తెలిపారు, తమరు వారి మిత్రులు, వాలి సోదరులని, అందువల్ల మీరు కూడా వారికి సోదర సమానులని. ఈ భావనతో మీరు ఎప్పుడైనా లంకకు రావచ్చు. వారు మిమ్మల్ని స్వాగతిస్తారు.
లంకానగరంలో బంగారం, వెండి, ధనధాన్యాలు, వజ్ర వైఢూర్యాలు, మాణిక్యాలు వేటికి కొదవలేదు. తమరు ఏది కావాలన్నా తమకు వాటిని సమకూర్చగలం. లంకలో సుఖమందించడం కోసం ఎందరో సుందరాంగులున్నారు. వారి ముందు దేవలోకంలోని అప్సరసలు కూడా పనికిరారు. మహారాజు రావణుడు ఇది కూడా చెప్పాడు. స్వర్గీయ మహారాజు వాలితో తనకున్న మైత్రీ బంధాన్ని అనుసరించి ఇద్దరూ పరస్పరం సాయం చేసుకుంటామని వాగ్దానం చేసుకున్నారు. కానీ వాస్తవానికి తమరు ఆ మాటను మరిచిపోయి అయోధ్య రాకుమారుల మాటలకు మైమరచి తమ సైన్యాన్ని తీసుకుని లంకపై దండయాత్రకు బయలుదేరుతున్నారట. ఏ ప్రలోభానికి లోనై తమరు ఈ తప్పు చేస్తున్నారో రావణుల వారు తెలుసుకోవాలనుకున్నారు. మాకు తమతో ఎలాంటి వైరమూ లేదు, ఏ ద్వేషమూ లేదు, ఏ విరోధమూ లేదు. మేము తమకు ఏ కీడు చేయలేదు. అయినను ఈ అకారణ వైరమెందులకు? రావణుడు ఈ విషయములన్నీ ఆలోచించి తమతో ఈ విధముగా చెప్పమన్నారు. తమరు ఈ మానవులను వదిలిపెట్టి తమ సైన్య సమేతముగా నేడే కిష్కింధకు వెళ్ళిపోవాలి. ఏలననగా వానర రాక్షస వైరం కూడదు, లేదంటే క్షేమకరం కాదు.
లేదంటే ఏమి చేస్తారు?
మహారాజా, ఒక చిన్న తప్పును సరిదిద్దుకోవడం వల్ల దాని ఫలితంగా రాబో వినాశనాన్ని ఆపవచ్చు. ఆ వినాశనాన్ని కోరి తెచ్చుకోవాల్సిన అవసరమేమున్నది? నాకు సంపూర్ణ విశ్వాసమున్నది. తమ వంటి మహాబలుడు, తేజస్వి, బుద్ధిమంతుడైన రాజు ఇలాంటి మూర్ఖ విషయముల గురించి ఎప్పుడూ ఆలోచించడు.
అటువంటి వాటి గురించి నేను ఎన్నోసార్లు ఆలోచించాను, అందుకే తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ లేదంటేలో ఉన్న అర్థమేమిటి? నేను రావణుని మాట వినకపోతే ఏమవుతుంది?
తమ సర్వ వానర సైన్య వినాశనం, కిష్కింధ రాజ్యంలోని సర్వశక్తుల వినాశనం. దాని తరువాత కిష్కింధారాజు కూడా రాముడు విభీషణుడి వలె అడవులలో సంచరించవలసి వస్తుంది.
చాలించు.
క్షమించండి మహారాజా, తమరే వివరంగా తెలుసుకోవాలన్నారు. హే సూర్యపుత్ర, మహారాజా సుగ్రీవ, తమరు తమ యొక్క తమ కులము యొక్క హితోపాయమును ఆలోచించండి. తమ ఐశ్వర్యమును సంపదను రక్షించుకునే ఉపాయం ఆలోచించండి. తమ సామ్రాజ్య ఔన్నత్యానికి ఉపాయం ఆలోచించండి. అందుకు ఒకే ఉపాయమున్నది. తమరు మహారాజు రావణుని మైత్రిని స్వీకరించండి. దాని ఫలితం ప్రపంచంలోని సర్వసుఖాలకు అధిపతి అవుతారు. తమరు ఆ సుఖములను అనుభవించి అనుభవించి అలసిపోతారు. కానీ ఆ సుఖములు ఎన్నటికీ సమాప్తం కావు.
లేదు సుఖ, జీవి నశిస్తుంది, భోగములు నశిస్తాయి. భౌతిక సుఖములు ఏవి శాశ్వతము కావు, అవి నశిస్తాయి. కనుక సుఖముల మోహమున చిక్కి తమ కర్తవ్యం నుండి విముఖులయ్యే వారికంటే మూర్ఖులు ఎవరుంటారు? మీ లంకాపతి నన్ను ప్రలోభ పెట్టాలని చూస్తున్నాడా? నాకు ఉపకారం చేసిన వారికి ద్రోహం చేయమంటాడా?